గంజాయి చాక్లెట్తో తండాయి పాలు గ్లాసు నూట యాభై, పంతొమ్మిది వందల ఇరవై గంజాయి చాక్లెట్ల స్వాధీనము. హైదరాబాద్లో గుట్టుగా విక్రయిస్తున్న యూపీ వ్యక్తి అరెస్ట్. అమ్మ ఏడా ఇది ఇది గంజాయి ఎక్కడ గంజాయి ఏడా? ఇక్కడ గంజాయి చాక్లెట్తో తండాయి పాలు హైదరాబాద్లో గ్లాసు నూట యాభై చొప్పున విక్రయం, యూపీకి చెందిన వ్యక్తి అరెస్ట్. కాచి చల్లార్చిన పాలల్లో ఐస్, డ్రై ఫ్రూట్స్ కలిపి తండాయి పాలు అనే పేరుతో ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాలో విరివిగా విక్రయిస్తుంటారు. వేసవిలో తండాయి పాలకు మంచి గిరాకీ ఉంటుంది. అయితే యూపీకి చెందిన ఓ వ్యక్తి మామూలుగా కాకుండా గంజాయి చాక్లెట్లు కలిపిన తండాయి పాలను హైదరాబాద్లో నడి రోడ్డుపై విక్రయిస్తున్నాడు. ఒక్కో గ్లాసు నూట యాభై చొప్పున అమ్మేస్తూ చాలామందిని గంజాయికి బానిసలను చేస్తున్నాడు. ఈ సంగతి తెలుసుకున్న ఎక్సైజ్ ఎస్టీఎఫ్ పోలీసులు ఆ వ్యక్తిని మంగళవారం అరెస్టు చేయడమే కాక అతని వద్ద పంతొమ్మిది వందల ఇరవై గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఎస్టీఎఫ్ టీం లీడర్ అంజిరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం ఆగ్రాకు చెందిన బి వికాస్ శర్మ కొంతకాలంగా హైదరాబాద్లో చుడి బజార్ నుంచి బేగం బజార్ మధ్యలో తండాయి పాలు విక్రయిస్తున్నాడు. పానీయం ఒక్కో గ్లాస్ ధర యాభై ఉంటుంది. అయితే వికాస్ శర్మ గంజాయి చాక్లెట్లను పాలలో కలిపి ఒక్కో గ్లాస్ నూట యాభై చొప్పున గుట్టుగా విక్రయిస్తున్నాడు. బా ఎంత అంటే గంజాయికి అలవాటు చేస్తే ఆ గంజాయి మత్తుల నేరాలు కూడా జరుగుతాయి. పోలీసు వ్యవస్థ అరికట్టాలి, కానీ వీళ్ళని పట్టుకోవడం కాదు, మూలాలు ఎక్కడ ఉన్నాయి, గంజాయి మూలాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆ మూలాలు ఎక్కడ ఉన్నాయి, అవి పట్టుకోవాలి. ఎంతసేపటికి వాడుతున్నోని పట్టుకున్నావు, అప్పుడు అమ్మేటోని పట్టుకున్నావు, ఆ అమ్మేటోనికి ఎక్కడి నుంచి వస్తున్నది ఆ మూలాలు తీయాలి. దాని వెనక ఎవడున్నాడు, రాజకీయ నాయకులు కూడా ఉంటారు దాంట్లో. పోలీసు వాళ్ళు పట్టుకోగానే ఫోన్ చేసే అది మన మన వదిలేసి చూస్తున్నట్టుండు అని అంటారు. అది కాదు, వ్యవస్థ కఠినంగా పనిచేయాలి. పోలీసు వ్యవస్థ కూడా వీటి మీద, డ్రగ్స్ మీద, గంజాయి వీటి మీద కఠినంగా పనిచేయాలి. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు క్లియర్గా, కఠినంగా వ్యవహరించండి గంజాయి మీద, ఎవ్వరు వాడినా ఎమ్మటే కేసులు పెట్టి లోపలేయండి అని చెప్తున్నారు. మీకు అంతా ఉన్నప్పుడు కూడా మీరు ఇటువంటి దొరికించుకోరు, మూలాలను దొరికించుకోరు, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోరి, మీడియా సమావేశం పెట్టుర్రి, మీడియా చెప్పుర్రి, ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో చెప్పుర్రి, ఇగో మేము వీళ్ళని పట్టుకున్నాము, ఇక్కడ కూడా వీళ్ళు దొరికిర్రు, వీళ్ళని విచారిస్తే సో అండ్ సో వీళ్ళ పేర్లు చెప్పిర్రు, ఆ రాజకీయ నాయకులు అడ్డు వస్తే వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టుర్రి. మీరు మా అంటే మిమ్మల్ని ఏం చేస్తారు, ఓ ఏరియా నుంచి ఇంకో ఏరియాకి ట్రాన్స్ఫర్ చేస్తారు. అంతకు మించి చేసేది ఏమి లేదు ఎవరు కూడా. బయట పెట్టేసేయరు. ఏ రాజకీయ నాయకుడు ఉండు, ప్రతిపక్ష నాయకుడు ఉండడా, పాలకపక్షం నాయకుడు ఉండడా, బయట పెట్టుర్రి. బయట పెడితే తెలుస్తుంది.
ఎక్కడ పోతున్నది వ్యవస్థ? యువత మేజర్గా అలవాటు పడుతుంది, యువత అలవాటు పడుతుంది. యువత అలవాటు పడ్డదనుకో దాని ద్వారానే కదా ఈ హత్యలు, ఈ రేపులు ఇవన్నీ జరుగుతున్నాయి, దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు, వాటికి అలవాటు పడతారు. ఆ మత్తులో మిగతా పని కూడా చేయరు. పని చేయకుండా మత్తుకు అలవాటు పడి రకరకాలుగా ఇక దొంగతనాలు కావచ్చు, చైన్ స్నాచింగ్, వీటికి అలవాటు పడతారు. ఇవన్నీ నియంత్రించాలంటే ఫస్ట్ ఇటువంటి గంజాయి డ్రగ్స్ని నియంత్రించండి, వాటి మూలాలు ఎక్కడున్నాయో పెగిలించండి, వాళ్ళని అరెస్ట్ చేయండి. చాలా స్ట్రిక్ట్గా పనిచేస్తే నేరాలను కూడా అరికట్టవచ్చు ఈజీగా. ఇప్పుడు నేరస్తులను పట్టుకుంటారు. నేరస్తులను పట్టుకున్నప్పుడు వీడి నేరం ఎందుకు చేసిండు, వీని అలవాట్లు ఏమున్నాయి, వాని వ్యవహార శైలి ఎట్లా ఉన్నది, ఇవన్నీ గమనించాలి. ఇప్పుడు హత్య చేసుడా, ఇప్పుడు చైన్ స్నాచింగ్లా, ఇంకా రకరకాలుగా రేప్ చేసిన వాడు, వీడికి ఏం అలవాట్లు ఉన్నాయి, వీడు ఏమేం చేస్తుండు, ఇవన్నీ పరిశీలిస్తే మీకు అప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది. దేనికి ఒకదానికి బానిస అయి ఉంటాడు వాడు, పని చేత కాదు, కొన్నిటికి అలవాటు పడి ఉంటాడు. ఆ అలవాట్లతోనే ఇవన్నీ చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా వాటి మూలాలను తుంచేయాలి. అది ఎవడున్నా ఉండనియండి, పోలీసు తలుచుకుంటే ఏదైనా చేయవచ్చు, కానీ ఆ పోలీసు తలుచుకోవాలి. ఈ రాజకీయాలల్లో మేము బలి కావద్దని ఆలోచిస్తుంటారు, కానీ పోలీసులు తలుచుకుంటే ఏదైనా చేయవచ్చు. ఒక దొంగను పట్టుకోవాలనుకుంటే ఇరవై నాలుగు గంటలలో పట్టుకుంటారు. ఇక మర్డర్ చేసినోని కానీ, దొంగతనం చేసినోని కానీ ఎవరినైనా ఒక పోలీస్ తలుసుకుంటే ఇరవై నాలుగు గంటలలో దొరుకుతాడు ఎవడైనా. టెక్నాలజీ అట్లున్నది ఇప్పుడు. వన్స్ అపాన్ ఏ టైం లేకుండే ఇప్పుడు టెక్నాలజీ అట్లనే ఉంది, ఆ రకంగా పట్టుకోవచ్చు. కానీ వాళ్ళకి ఇంకా పై ఆఫీసర్, ఈ ఆఫీసర్, ఆ ఆఫీసర్ ఆదేశాలు చేయాలి, ఈయన ఇది చేయాలి, ఇవన్నీ చేస్తే అప్పుడు వాళ్ళు మొదలు మూమెంట్ అవుతారు. వీళ్ళే సడన్గా మూవ్ అయ్యారంటే నీకు ఎవరు చెప్పిండే, నియంత్రణ ఉరుకుతావా ఏందని మళ్ళీ పైనుంచి వాళ్ళకి తిట్లు ఇవన్నీ ఉంటాయి. ఒక్కొక్కరి దగ్గర నుంచి పర్మిషన్లు చేసుకుంటూ చేసుకుంటూ పోయేసరికి వారం పది రోజులు నెల రోజులు అవుతాయి అన్నట్టు కేసులు. మన దగ్గర వ్యవస్థ అట్లా ఉన్నది. గంజాయి చాక్లెట్లట తెల్లాపూర్లో నూట ఒక కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. తెల్లాపూర్ ప్రాంతంలో ఉన్న లేబర్ అడ్డాలో ఇరవై ఐదు పాయింట్ డెబ్బై రెండు లక్షల విలువైన సుమారు నూట ఒకటి పాయింట్ ఏడు కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన బసవ జగన్నాథ ముప్పై, పల్లపు లక్ష్మీనారాయణ యాభై రెండు గంజాయి వ్యాపారం చేస్తుంటారు. ఒడిశాకు చెందిన రాజు అనే వ్యక్తి నుంచి సుమారు నూట ఒకటి పాయింట్ ఏడు కిలోల గంజాయిని తెప్పించి నిల్వ చేశారు. ఎక్కడి నుంచి వస్తుంది అంటే దాదాపు ఇది అరకు, వైజాగు అక్కడి నుంచి వస్తుంది. చాలా అక్కడి నుంచే, ఆంధ్ర నుంచే మనకు వస్తుంది. మన దగ్గర గంజాయి పండించేట్టు ఎవ్వడు లేడు. అక్కడ చెక్ పోస్ట్ అని కట్టడి చేస్తే ఛత్తీస్గఢ్ కావచ్చు, అక్కడ మన మన రాష్ట్రానికి ఏవైతే చెక్ పోస్టులు ఉంటాయో బార్డర్లు, అక్కడ అక్కడ నిఘా పటిష్టం చేసి ఆ దొంగలను దొరికించుకుంటే, లోపలికి రాకుండా అడ్డుకుంటే చాలా బాగుంటుంది.
అది సరే, మద్యం తాగుతారు, మద్యం మత్తున్నంతసేపు మద్యం మత్తులు ఉంటాడు. కానీ గాంజాయి గడికోసారి వాడుతూనే ఉంటారు, అది తెలియకుండా ఆ మత్తులో ఏదైనా చేయగలుగుతాడు. కొంతమంది రాజకీయ నాయకులు డ్రగ్స్ తీసుకుంటారు, తీసుకొని ఆ డ్రగ్ ఉన్నంతసేపు మంచిగా తెలివిగా మాట్లాడతారు. ఆ డ్రగ్ దిగిపోతూ ఉంటే సరెండర్ అయిపోతారు, చల్లగా అయిపోతారు, మళ్ళీ పోయి పంతారు. మళ్ళీ తీసుకుంటేనే మాట్లాడగలుగుతారు వాళ్ళు. రోజు రోజుకు వాళ్ళ మైండ్ కూడా క్షీణించిపోతుంటుంది. కొద్ది రోజులే ఉంటారు, హైపర్ యాక్టివ్గా ఉంటారు. ఆ డ్రగ్స్ తీసుకున్న అన్ని రోజులు హైపర్ యాక్టివ్. తర్వాత ఏమవుతుందంటే ఈ తగ్గిపోతుంది అన్నట్టు, వాళ్ళ స్టామినా తగ్గిపోతుంది. తర్వాత ఎక్కువసేపు నిలబడలేరు, మాట్లాడలేరు, అటు అది ఉంటేనే మాట్లాడగలుగుతారు. అటువంటి పరిస్థితి ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు. మీరు చూస్తుంటే మీకు అర్థమైపోతుంటుంది.